స్టార్ క్రికెటర్ మహ్మద్ షమీకి ఆపరేషన్ విజయవంతంగా పూర్తి చేశారు వైద్యులు. గత ఏడాది వన్డే వరల్డ్ కప్లో షమీ గాయపడ్డారు. నాటి నుంచి ఆయన క్రికెట్కు దూరంగా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో షమీకి తాజాగా ఆపరేషన్ చేశారు వైద్యులు. ఈ విషయాన్ని ఆయనే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. మడమ ఆపరేషన్ విజయవంతంగా జరిగింది. కోలుకోవడానికి కొంత సమయం పడుతుంది. నా కాళ్లపై నేను నడిచి రావడానికి ఎదురుచూస్తుంటాను అంటూ ఎక్స్లో ట్వీట్ పెట్టాడు షమీ. ఆసుపత్రి బెడ్పై ఉన్న ఫోటోలను కూడా షేర్ చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇవి చూసిన నెటిజన్లు షమీ త్వరగా కోలుకోవాలి అంటూ కామెంట్స్ పెడుతున్నారు. రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్లో షమీ గాయపడ్డారు. నవంబర్ పంతొమ్మిదిన ఆస్ట్రేలియాతో జరిగిన ఫైనల్ మ్యాచ్ తర్వాత షమీ ఒక్క మ్యాచ్ కూడా ఆడలేదు. స్వదేశంలో ఆస్ట్రేలియాతో జరిగిన టీ ట్వంటీ సిరీస్, దక్షిణాఫ్రికాతో టెస్ట్ సిరీస్, ఇంగ్లాండ్తో ప్రస్తుతం జరుగుతున్న ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో లేడు. గాయానికి ప్రత్యేకమైన ఇంజెక్షన్లు తీసుకుంటున్నప్పటికీ అవి సరిగా పనిచేయకపోవడంతో సర్జరీ చేయించుకోవాల్సి వచ్చింది. ఇదే విషయాన్ని ఇటీవల బీసీసీఐ కూడా ప్రకటించింది.